శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ నిర్వహిస్తున్న చదువుకో తెలంగాణ కార్యక్రమం అత్యంత అభినందనీయమని వికారాబాద్ జిల్లా BOMRASPET మండల కేంద్రంలోని పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు ఎన్ హరిలాల్, పాఠశాల సిబ్బంది తెలిపారు. పాఠశాల హెచ్ఎం ఎన్ హరిలాల్ ఆధ్వర్యంలో శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ నారాయణపేట బ్రాంచ్ మేనేజర్ భీమశంకర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన చదువుకో తెలంగాణ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి స్థానిక సర్పంచ్ కోవూరు వీరేశం ముఖ్య అతిథిగా హాజరు కాగా పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం నారాయణపేట బ్రాంచ్ మేనేజర్తో పాటు BDE P Naresh, DO Goni Srinivas, SO Parvathamma తదితరులు కార్యక్రమ ముఖ్య ఉద్దేశాన్ని విద్యార్థులకు వివరించారు. అందుకుగాను పాఠశాల 10వ తరగతి విద్యార్థులు సానుకూలంగా స్పందించి ప్రణాళికాబద్ధంగా చదివి శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ అందిస్తున్న రాష్ట్ర జిల్స్ నియోజకవర్గం మరియు మండల స్థాయి రివార్డులన్నీ గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చిన ప్రతిభా పురస్కారం అవార్డు విద్యార్థులకు ఎంతగానో ఉత్తేజంతో పాటు ఉజ్వల భవిష్యత్తు అందిస్తుందని వారు తెలిపారు. పేద విద్యార్థులకు సహాయపడేలా ఇలాంటి కార్యక్రమాలతో ముందుకొచ్చిన శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ యాజమాన్యానికి పాఠశాల హెచ్ఎంతో పాటు 30 మంది పాఠశాల సిబ్బంది ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ చదువుకో తెలంగాణ అనే మిషన్ నుండి రావడం జరిగింది. 10th class వాళ్ళు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే BOMRASPET గ్రామానికి సంబంధించిన సర్పంచ్ గారు మనతో ఉన్నారు. వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని ఈ చదువుకో తెలంగాణ మిషన్ పైన తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. ఓకే సార్, మీరు చెప్పండి.
ఈ శ్రీరామ్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా స్కూల్ తరపు నుంచి, జిల్లా పరిషత్ BOMRASPET school తరపు నుంచి ధన్యవాదాలు. మరి అదేవిధంగా మిషన్ 10th class చదువుకో తెలంగాణ బాగా చదవండి అనేటటువంటి ప్రోగ్రాం ద్వారా పిల్లలకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ గారికి, 10th క్లాస్లో అందరినీ ఉత్తేజపరచాలనే విధానం ద్వారా రాష్ట్ర స్థాయిలో ఈ 2.2 క్రోర్స్ మీరు నగదు బహుమతులు ఇవ్వడం అభినందనీయం. మరి అదేవిధంగా 612 మండలాల ప్రథమ స్థానాన్ని పొందినటువంటి విద్యార్థులకు 10,000 నగదు బహుమానం, 119 నియోజకవర్గాలకు ప్రతి టాపర్కు 1,00,000 రూపాయల నగదు బహుమానం, రెండవ బహుమతి వచ్చేసరికల్లా 3 లక్షల రూపాయల నగదు బహుమతి, టాప్ ర్యాంకర్ రాష్ట్ర స్థాయిలో టాప్ ర్యాంకర్ ఉండేటటువంటి విద్యార్థికి 5 లక్షల బహుమతి ఇవ్వడం శుభ పరిణామం. ఇటువంటి అవకాశాన్ని మా స్కూల్ మొత్తము పాస్ అవ్వాలని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో మొత్తం ఉండేటటువంటి ఈ నగదు బహుమతులు ఏవైతున్నాయో అవి మొత్తం కూడా మన జిల్లా పరిషత్ BOMRASPET high స్కూలే సాధించాలని చెప్పేసి నేను ప్రగాఢంగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీరాం లైఫ్ ఇన్సూరెన్స్ వారికి కానీ, మరి అదేవిధంగా జిల్లా పరిషత్ ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దీనికి పరిస్థితి ముందు ముఖ్య కారణం ఏమిటంటే సేవింగ్స్. మీరు విద్యార్థి దశ నుంచే ఒక 10 రూపాయల నుంచి నెలకు ఇంతకుముందు మేము చదివేటప్పుడు సంచయిక అనేటటువంటి ప్రోగ్రాం ఉండే. నెలకు 10 రూపాయల నుంచి మీకు సాధ్యమైనంత వరకు మీ తల్లిదండ్రులు ఏదైతే మనీ పర్చేస్ చేస్తారో కిడ్డీ బ్యాంక్ ద్వారా, ఆ కిడ్డీ బ్యాంక్ ద్వారా సంచయిక ద్వారా, సంచయిక అని చెప్పేసి మన స్కూల్లో బ్యాంక్ నిధి బ్యాంక్ ఉంటుండే, దాంట్లో జమ చేస్తుంటే మీరు కూడా మీకు సాధ్యమైనటువంటి శ్రీరామ్ అనే కాదు, మీరు ఎక్కడ ఏ దాంట్లో ఉన్నా సరే సేవింగ్స్ అనేటటువంటిది అందరూ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజు నుంచి మీకు రేపు చదువుకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేటటువంటిది కూడా ప్రతి మనిషికి అవసరము. మీకు ఈ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో మీరు అన్ని చేస్తున్నారు కాబట్టి దానికి కూడా మీ తల్లిదండ్రులను ఒప్పించి ఏదో ఒక రకమైనటువంటి పాలసీ శ్రీరాములు అనేది కాదు ఎక్కడైనా సరే తీసుకున్నారని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు సోదరులారా.
Thank you sir, మీ అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు. ప్రధానోపాధ్యాయులు గారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, ఏమని చెప్తారు ఈ చదువుకో తెలంగాణ అనే మిషన్ని స్టార్ట్ చేయడం వల్ల, దాని గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి.
Hi everybody, good morning. ఈరోజు పిఎం శ్రీ జెడ్పిహెచ్ఎస్ బొమ్మరస్ పాఠశాలకు విచ్చేసిన శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ సభ్యులకు అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ, నా పేరు ఎన్ హరిలాల్. నేను ఈ స్థానిక పాఠశాల హెడ్ మాస్టర్తో పాటు మండల ఎంఈఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఏదైతే మిషన్ 10th class ఒక మంచి ఉద్దేశంతో పాటు ఒక మంచి అవకాశాన్ని మా పిల్లలకు అందిస్తున్న మీ యజమానానికి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ ప్రతిరోజు ఉదయం స్పెషల్ క్లాసెస్, సాయంత్రం స్పెషల్ క్లాసెస్, అలాగే వేరే ఇతర విషయాలపైన అనేక పిఎంసి కింద మేము కార్యక్రమాలు చేపడుతున్నాము. వీళ్ళు ఇవన్నీ ఈ 10th class వాళ్ళకు దోహదపడుతుంది. మళ్ళీ ఇక్కడ సర్పంచ్ గారు చెప్పినట్టు వాస్తవం అది. ఎందుకంటే వాళ్ళకి వారు కూడా ఈ పిల్లల కోసం, మా స్కూల్ కోసం అనేక రంగాల్లో మాకు వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు. మళ్ళీ మొన్ననే జరిగిన 26 జనవరి రోజు వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ పిల్లలకు ఫస్ట్ క్లాస్ ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకు 4,000, సెకండ్ క్లాస్ వాళ్ళకు 2,000 చొప్పున వాళ్ళ 4 సెక్షన్లకు 8 మెంబర్స్ విద్యార్థులకు అందరికీ వాళ్ళు బహుమతి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడే మీకు అందరికీ 10th class విద్యార్థులు గమనించాలి. మళ్ళీ 50,000 రూపాయలని ఇప్పుడే ప్రకటించారు. అవన్నీ ఇంత మంచి అవకాశాలు మీకు అందిస్తుందంటే మళ్ళీ మీరు కష్టపడాలి. ఖచ్చితంగా ఈ ప్రైజ్ మనీ మీకే దక్కాలి. ఇక్కడ ఏదైతే శ్రీరామ్ అందిస్తే అది కూడా మీకు దక్కాలని మా టీచర్ తరపున మీకు అందరికీ ఆశీస్సులు అందిస్తున్నాము. ఈ మీ తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం ఖచ్చితంగా హర్షిస్తున్నామండి. Thank you.
Thank you, thank you so much.
ఖచ్చితంగా తెచ్చుకుంటామా? మీ నమ్మకాన్ని మేము నమ్మొచ్చా? ఖచ్చితంగా నమ్మొచ్చా? Very good, all the best.
Hi, hello, నమస్తే. ఈరోజు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుండి చదువుకో తెలంగాణ మిషన్ 10th class అనే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దాని గురించి బొమ్రస్పేట హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ ఇది పిఎం స్కూల్గా పిఎం శ్రీ కింద కూడా సెలక్షన్ కావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల బృందంతో కూడా ఒక ఇంట్రడక్షన్ కూడా తీసుకుందాం, సార్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా. ఓకే, చెప్పండి సార్.
నమస్కారం, నా పేరు వి శివరాజు. నేను ఇంగ్లీష్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను పిఎం శ్రీ జెడ్పిహెచ్ఎస్ BOMRASPET పాఠశాలలో. ఈరోజు మా పాఠశాలకు శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ మరియు శ్రీరామ్ ఫైనాన్స్కు సంబంధించినటువంటి ఆ బృందం వాళ్ళు వచ్చారు. మా విద్యార్థులకు ఒక గొప్ప అవకాశాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా చదువుకో తెలంగాణ అనే క్యాప్షన్తో మా పాఠశాలకు కూడా వాళ్ళు రావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు నిర్వహిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా మా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమైనటువంటి మా పాఠశాలకు రావడం కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని మేము మా విద్యార్థుల చేత తప్పకుండా నిరూపించుకోవడానికి అవకాశం తీసుకుంటామని వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదే రకంగా మేము మా పాఠశాలలో